హాయ్ అండి, ఈరోజు బళ్ళారికి అయితే వచ్చాము. నేను మా పిల్లలు వచ్చామన్నమాట. ఇక వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి మరి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ప్రస్తుతానికి నేనైతే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇక చూడండి, అమ్మ అయితే పూలు తీసిపోయింది. ఈ వర్షాలు లేకపోవడం వల్ల చూడండి పూలు అయితే ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి, ఎంత చిన్న సైజులో ఉన్నాయి. చిన్న మగ్గలు అంటారు కదా అవి. ఇవి ఎంత పొడువు పొడువుగా ఎంత బాగుంటుండే కదా ఎప్పుడు సంవత్సరం సంవత్సరం. ఈ సంవత్సరం వర్షాలు లేకపోవడం వల్ల పూలు ఇలా ఉన్నాయి చూడండి. ఎండాకాలం నీళ్ళు తాగినట్లల్లా పోతాయన్నమాట. నీళ్ళు తాగుతూనే ఉన్నాను నేనైతే గిన నీళ్ళు. అన్నం తక్కువ, నీళ్ళు తాగేది ఎక్కువ అన్నట్లు అయిపోయింది. దాంట్లో ఈ బళ్ళారిలో చాలా ఎండలు విచిత్రంగా ఉన్నాయి. మేము వచ్చిన తర్వాత అక్కడ మేము ఉండే దగ్గర బెంగళూరులో వర్షాలు పడతా ఉన్నాయంట. ఇప్పుడు ఇక్కడ వచ్చినాము. చూడండి పూలు ఎంత గుచ్చగా వచ్చాయో. కానీ బాగా పెద్ద సైజులో మగ్గలు ఉండింటే ఇంకా బాగా కనిపిస్తాయి. ఈ వర్షాలు లేకపోవడం. ఇక నైట్ అయిపోయిందండి. ఇప్పుడైతే కాస్త చల్లగా ఉందన్నమాట బయట. ఇక సామాన్లు అయితే మా తమ్ముడు మా తమ్ముని భార్య అయితే కొన్ని దేవస్థానాలకైతే వెళ్ళారు. ఇక ప్రసాదం అయితే తీసుకొని వచ్చారు. ఇక ఇంట్లో పూజ అయితే చేసి ఇక ప్రసాదం అయితే అందరికి ఇచ్చేసామన్నమాట. చూడండి, ఇక పూజ అయితే అయిపోయింది. ఇక్కడైతే మ్యాంగో జ్యూస్ చేస్తున్నారు. చేస్తున్నాం మమత?
ఇప్పుడు
నేను
చేస్తున్నా పిన్ని.
అది రాలేదు, ఇప్పుడు చెప్పు. ఏం చేస్తున్నాం మమత?
మ్యాంగో జ్యూస్ చేస్తున్నా పిన్ని.
Wow, super. అంతా మిక్సీకి వేసి చక్కెర, ఇంకా చక్కెర వేయలేదా?
షుగర్ వేయాల.
వేయలేము కదా.
మ్యాంగో పిండి షుగర్ వేసి యాలకులు ఒక 2 యాలకులు వేయాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
చూడండి మా అల్లుడు శంఖ ఎంత బాగా ఊపుతా ఉన్నాడు. అబ్బబ్బబ్బా, పులిరా పులి బిడ్డను. Wow super. నాకు కానీ రాదు కదా రేట్లు ఊపేకి. పెద్ద శంఖగానే ఊపుతా ఉన్నాడు చూడండి, ఎంత బాగా ఊపుతున్నాడు వీడు. తీస్తున్నాను. ఉండరా, వాడు వీడియోలో వస్తాడంట. సూపర్ సూపర్. మా అల్లునికి అందరూ కంగ్రాచులేషన్స్ చెప్పండి.
నీకు రాదులే, నీకు రాదు. అబ్బా, నీకే వస్తుంది. ఏం చేస్తున్నావమ్మా?
టీ పెట్టినానమ్మా.
టీ ఉడుకుతా ఉందే?
అవునమ్మా.
ఈ పక్క ఏమో పెట్టినావు?
పాలు కాగబెట్టినాను.
అమ్మా, పాలు తాగుతావా నువ్వు?
పాలు లేదు, ఎండల కాలము. పాలు కాగబెడతారు, చల్లగా అయినా ఫ్రిడ్జ్లో పెట్టాలి.
అవునా? ఎంత అండి కురుకురే? ఎంత? ఆ? ఎంత రేటు? నవీన్, నవీన్, అవునా? మాకు ఒకటి ఇయ్యండి మళ్ళీ. మా అక్క, మా అక్క కొడుకు అయితే కర్నూలు నుంచి వస్తా ఉన్నారండి. ఇక చూపిస్తాను చూడండి. లలితక్క ఇప్పుడు చెప్తా ఉంటేనే వస్తా. ప్రయాణం బాగా జరిగినాయక్క? హాయ్ చెప్పక్క. మా అక్క, మా అక్క కొడుకు వచ్చినారు. Hi Mike, second, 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 Mike, Mike, second ఇవా? సెకండ్ ఇవా? సెకండ్, సెకండ్ ఇవా? Second, second, second.
ఇక ఇక్కడైతే భోజనాలు చేస్తా ఉన్నాము. అన్నము, పప్పు, అలాగే ఆలు బజ్జీలు, అలాగే పచ్చిమిర్చి బజ్జీలు, ఇక అన్నీ చేసేసారనమాట. ఇక వేడివేడిగా వంటలు అయితే ఇక తినేస్తా ఉన్నాము అందరూ కూర్చొని. చూడండి, ఇక అందరూ ఒకేసారి ఇలా కూర్చొని తింటా ఉంటే మాటలు చెప్పుకుంటూ ఎంత బాగుందో. ఇక అందరూ ఇలా మాటలు చెప్పుకుంటూ భోంచేస్తూ ఉన్నామన్నమాట. ఇక వీడియో అయితే ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. Video చూస్తున్న వాళ్ళు లైక్ చేసి చూడండి. అలాగైతే నా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది.
కొంచెం.